Hello everyone, welcome to Kritika's Vantalu. ఈరోజు వీడియోలో మీకు నేను వినాయక చవితి స్పెషల్ purnam kudumulu టేస్టీగా, ఈజీగా, పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ purnam kudumulu ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా ఈ purnam kudumulu కోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వేశాక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఇలా ఉప్పు షుగర్ వేసిన వల్ల purnam kudumulu పై లేయర్ అనేది చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది. అలాగే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేశాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఏ కప్తో మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి వేసుకోవాలి. వేశాక ఈ బియ్యం పిండి అంతా వాటర్లో బాగా కలిసిన వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి బాగా హీట్ అయ్యాక ఏ కప్తో మనం బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు కొబ్బరికూర వేసుకోవాలి. నేను మిక్సీలో వేసుకొని ఇలా కొబ్బరికూర చేసుకున్నాను. మీరు కావాలంటే ఇక్కడ ఎండి కొబ్బరికూర కూడా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరికూర వేశాక చక్కగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో మనం కొబ్బరికూర తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లాన్ని ఇలా గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. వేశాక మీడియం ఫ్లేమ్లో చక్కగా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా చక్కగా మెల్ట్ అయిన వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, బెల్లం బాగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. కొంచెం బాదాం వేసుకున్నాను. అలాగే కిస్మిస్ కొంచెం, జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసిన వల్ల purnam kudumulu ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇలా వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ 5 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తాను. ఇప్పుడు చేత్తోని గట్టిగా ప్రెస్ చేస్తూ పిండి ముద్దలాగా చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీరు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మెత్తగా పిండి ముద్దలాగా చేసుకోవాలి. క్రాక్స్ లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా మెత్తగా సాఫ్ట్గా డోలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా బియ్యం పిండి ముద్ద తీసుకొని రౌండ్గా ఉండలాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే మీరు ఈ బియ్యం పిండి ముద్దతో అన్ని ఉండలు చేసుకొని ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉండ తీసుకొని ఇలా చేత్తోని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేశాక కొంచెం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, ఇక్కడ మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. ఇలా కొంచెం పిండి వేసుకొని ఒక చిన్న బౌల్ లాగా చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, 2 వేలతోని ఇలా ఈక్వల్గా ప్రెస్ చేస్తూ చిన్న బౌల్ లాగా చేసుకోవాలి. అన్ని సైడ్లు ఈక్వల్గా ఉన్నట్టు ఇలా వేలుతో ప్రెస్ చేస్తూ మెల్లిగా ప్రెస్ చేస్తూ ఒక చిన్న బౌల్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బౌల్ లాగా అయిపోయింది కదా.
ఇప్పుడు 1 టీ స్పూన్ ఈ కొబ్బరి స్టఫ్ పెట్టుకొని చుట్టూ ఈ అంచులన్నీ కవర్ చేసుకొని రౌండ్ ఉండలాగా చేసుకోవాలి. ఇలా ఉండలా చేశాక మీకు క్రాక్స్ కనిపిస్తే ఇక్కడ మీరు ఏం చేయాలంటే వేల్ని కొంచెం వాటర్లో తడుపుకొని ఈ క్రాక్స్ పైన ఇలా రాసుకోవాలి. ఇలా రాసుకున్నారనుకోండి క్రాక్స్ లేకుండా నీట్గా ఉంటుంది ఉండ. అలాగే మీరు అన్ని ఉండలతో ఇలా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఆవిరి గిన్నె తీసుకోవాలి. మీ దగ్గర ఆవిరి గిన్నె లేదనుకోండి ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. ఇలా ఆవిరి గిన్నె తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేశాక ఇప్పుడు ఈ ఉండలన్నీ ఈ ఆవిరి గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకున్నాను. ఆ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా స్టాండ్ పెట్టుకొని చిన్న గిన్నె కూడా పెట్టుకున్నాను. దానిపైన ఇలా ఆవిరి గిన్నె పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇలా 8 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇవి చక్కగా స్టీమ్ అయిపోయాయి కదా. ఇప్పుడు మీరు ఇవన్నీ తీసుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అంతేనండి, ఎంత ఈజీగా ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందనుకోండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye, take care, be safe.